పదివేల రూపాయల లంచం తీసుకుంటూ గాజువాక సర్కిల్ త్రీ పౌర సరఫరాల శాఖ అధికారి టి. కృష్ణ అవినీతి నిరోధక శాఖ అధికారులకు పట్టుబడ్డాడు. దీనికి సంబంధించి ఏసీబీ డీఎస్పీ బీవీఎస్ఎస్ రమణమూర్తి మీడియాకు వివరాలు వెల్లడించారు. పెదగంట్యాడ ప్రాంతానికి చెందిన బియ్యం వ్యాపారి నారాయణ రెండు నెలల క్రితం పీడీఎఫ్ రైస్ను రవాణా చేస్తూ దొరికిపోయాడు. సదరు వ్యక్తిపై కేసు నమోదు కాగా అందుకు ఉపయోగించిన వాహనాలను సీజ్ చేశారు. దీనిపై కోర్టు ఆర్డర్ తెచ్చుకున్న నారాయణ తన వాహనాలను ఇప్పించాలి అని ఏఎస్ఓని కోరగా అందుకు ఆయన ఒక్కో వాహనానికి గాను ఐదు వేల రూపాయల చొప్పున లంచం డిమాండ్ చేశాడు. దీంతో ఆయన ఏసీబీని ఆశ్రయించాడు. మధ్యాహ్నం నారాయణ నుండి పదివేలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఏఎస్ఓపై అనేక ఫిర్యాదులు అందాయని అప్పటి నుండి నిఘా పెట్టినట్లు డీఎస్పీ తెలిపారు. ఇదే సందర్భంలో అనేక మంది వ్యాపారులు ఏసీబీ అధికారులను కలిసి పలు ఫిర్యాదులు చేశారు. దాడుల్లో సీఐలు శ్రీనివాసరావు, వెంకటరావు, లక్ష్మణరావు, సుప్రియ పాల్గొన్నారు.
చెందినటువంటి ఫిర్యాదుదారు మా వద్దకు నిన్న వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతను ఫిబ్రవరి నెలలో పీడిఎస్ రైస్ తీసుకెళ్తుండగా పట్టుబడడం జరిగింది. విశాఖపట్నం న్యూపోర్ట్ పోలీసు వారు పట్టుకోవడం జరిగింది. అదే విధంగా ఇతని యొక్క ఒక బొలెరో తొట్టెలాంటి జీపు, అలాగే మరొక తొట్టెలాంటి ఒక ఆటో, ఈ రెండింటిని కూడా సీజ్ చేయడం జరిగింది. దీంతో పాటు మరో వెహికల్. ఎప్పుడైతే ఇవి సీజ్ అయిపోయాయో కేసు బుక్ చేసిన తర్వాత ఇతను చట్టపరంగా అన్ని కోర్టుకి అటెండ్ అయ్యాడు, అన్ని చూసుకుంటున్నాడు. తదుపరి ఈ వెహికల్స్ రిలీజ్ కోసమని హైకోర్టుని అప్రోచ్ అయ్యారు. హైకోర్టు వారు ఏంచేమో కలెక్టర్ గారికి ఉత్తర్వులు ఇచ్చారు, వీళ్ళు వెహికల్స్ రిలీజ్ చేయమని ఇమీడియట్ గా. సో వెంటనే జాయింట్ కలెక్టర్ గారు సర్కిల్ త్రీ ఏఎస్ఓ గారైన టి కృష్ణ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇష్యూ చేశారు పదో నెలలో. ఏంటి, ఆ వెహికల్స్ ఇమీడియట్ గా ఆ ఎవరైతే ఉన్నారో ఆ ఫిర్యాదుదారుడికి ఇమీడియట్ గా రిలీజ్ చేయండి అని. సో ఆ ఆర్డర్స్ ఇతని దగ్గర పెట్టుకొని రిలీజ్ చేయకుండా వెహికల్కి ఐదు వేల రూపాయల చొప్పున లంచము డిమాండ్ చేయడం జరిగింది. సో గత నెల పద్దెనిమిదో తారీఖు నుంచి తిరుగుతున్నాడు, అంతకు ముందు నుంచి కూడా తిరుగుతున్నాడు. సో పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా తిరిగి సుమారు మరి తర్వాత మరో రెండు మూడు సార్లు ఇతని వద్దకు వస్తే ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా లంచం ఇస్తేనే గాని వాహనాలు రిలీజ్ ఆర్డరు ఇవ్వను అని కరాఖండిగా చెప్పాడు. ఆ చెప్పడంతో లంచం ఇవ్వడం ఇష్టం లేనటువంటి ఈ ఫిర్యాదుదారుడు ఎవడైతే ఉన్నాడో కిరాణా కొట్టు ఆయన, అతను మా వద్దకు వచ్చి నిన్న రిపోర్ట్ చేయడం జరిగింది. మేము వెరిఫై చేసుకున్నాం ఇతని యొక్క యాంటిసిడెంట్స్ అన్ని వెరిఫై చేసుకుని ఈ రోజు పదివేల రూపాయల లంచం డబ్బులు ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా మాట వేసి వచ్చి పట్టుకోవడం జరిగింది. సో ఈ ఏఎస్ఓ గారు మీద ఇంతకు ముందు కూడా అవినీతి ఆరోపణలు రావడం జరిగింది. అవి కూడా మేము వెరిఫై చేస్తున్నాము. ఇంకా ఇతని వల్ల, ఇతని కారణంగా ఎవరైనా సరే ఈ ఏరియాలో, సర్కిల్ త్రీ ఏరియాలో ఎవరైనా ఉంటే మా వద్దకు వచ్చి నిరభ్యంతరంగా స్టేట్మెంట్ ఇవ్వచ్చు. అదేవిధంగా ఈ లంచం డబ్బులతో పట్టుబడినటువంటి తవ్వా కృష్ణ గారిని రేపు ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తాం. అలాగే అరెస్ట్ చేస్తాం, రిమాండ్కి కూడా పంపిస్తాము. అలాగే ప్రజలందరికీ తెలియజేయనగా ఏ ప్రభుత్వాధికారి అయినా సరే లంచం అడగకూడదు. వాళ్ళు తీసుకుంటున్నటువంటి జీతానికి బద్దులై పనిచేయాల్సి ఉంటది. పెద్ద కష్టమైనటువంటి ఉద్యోగం ఏమి కాదు. ఉదయం పదికి వస్తారు, సాయంత్రం ఐదుకి వెళ్ళిపోతారు, అంతే. ఇరవై నాలుగు గంటలు కూడా ఉద్యోగం చెయ్యరు. మరి దానికి ఆ జీతం ఇచ్చిన లక్షల లక్షల జీతం, ఇప్పుడు అతను అడిగాం జీతం ఎంత అండి అంటే లక్ష నలభై వేలు అన్నాడు జీతం. సో ఇప్పుడు ఆ ఆ లక్ష నలభై వేల రూపాయల జీతం తీసుకుంటున్నటువంటి అధికారి ఇంకెంత బద్దుడై పనిచేయాలి? సో పైగా లంచాలు డిమాండ్ చేయడం, మామూలు కలెక్ట్ చేయడం, ఇది ఇది ఎటువంటి పరిస్థితుల్లో ఏసీబీ సహించదు. ఎవరు కూడా, ఏ ప్రభుత్వాధికారి కూడా లంచం అడగకూడదు. ఒకవేళ అడిగేటట్టయితే తప్పనిసరిగా toll free number one zero six four ఉంది, ఒకటి సున్నా ఆరు నాలుగుకి కాల్ చేయండి. రాష్ట్రంలో ఎక్కడైనా సరే తప్పకుండా ఏసీ.